Hi, hello, welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం andhra pradesh మోడల్ స్కూల్ అడ్మిషన్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. గతంలో 6th క్లాస్కి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. ఫిబ్రవరి 24 నుంచి మార్చి 31 వరకు అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ 17వ తేదీ ఫీజు పేమెంట్కి 17వ తేదీ నుంచి, అలాగే ఆన్లైన్ అప్లికేషన్కి అయితే 18వ తేదీ నుంచి అయితే ఇంటర్మీడియట్ అప్లికేషన్స్ కూడా స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఈ అప్లికేషన్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి, ఎలా ఫీజు పేమెంట్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, దీనికి ఏమేమి కావాలనే విషయం అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపడం జరుగుతుంది. అందుకని ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్టయితే ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్లయితే మీరు మొదటగా ఏదైనా బ్రౌజర్లో సెర్చ్ బార్లో ఏపీ మోడల్ స్కూల్స్ అని టైప్ చేయాలి. టైప్ చేయగానే మీకు ఈ విధమైన APMS 2025-26 అని వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, 6th candidates login, intermediate login అని ఉంటుంది. మనం మొదటి పేజ్ అయితే క్లిక్ చేసుకోవాలి. APMS అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే అఫీషియల్ వెబ్సైట్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, APMS intermediate, APMS 6th class రెండింటికైతే application process అనేది ఒకేలాగా అయితే ఉండడం జరుగుతుంది. నేను ప్రజెంట్ అయితే ఇంటర్మీడియట్కి అయితే చూపిస్తాను. దీనికంటే ముందుగా ఫస్ట్ టైం ఇప్పుడు ఫీజు పేమెంట్ స్టార్టింగ్ అనేది డేట్ ఉంది కదా, ఇక్కడ 17 మార్చి నుంచి 22 మే వరకు అయితే ఉంది. అలాగే అప్లికేషన్ కూడా మార్చి 18 నుంచి మే 22 వరకు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే 6th క్లాస్కి వచ్చేసి 24 ఫిబ్రవరి 2025 నుంచి 31 మార్చి 2025 వరకు పేమెంట్ డేటు. అలాగే 24 ఫిబ్రవరి 2025 నుంచి 31 మార్చి 2025 వరకు అప్లికేషన్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ముందుగా షెడ్యూల్ కానీ నోటిఫికేషన్ కార్డు క్లిక్ చేసుకున్నట్టయితే దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ నోటిఫికేషన్ సంబంధించిన అయితే రావడం జరుగుతుంది. ఫీజు ఎంత ఉంది, ఏ విధంగా చేసుకోవచ్చు, ఏమేమి ఖాళీలు ఉండి మొత్తం అయితే ఇందులో అయితే మనం చూసుకోవచ్చు అనమాట. ఇది చూశారు కదా, మొత్తం andhra pradesh లో 163 స్కూల్స్ అయితే ఉండేవి ఇక్కడ ఇచ్చారు. ఇంటర్మీడియట్లో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసికి ఎంట్రన్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ వెబ్సైట్ లింక్ ఇచ్చారు, దరఖాస్తు చేసే విధానం ఇచ్చారు. ఫీజు అయితే banking, credit card, debit card ద్వారా కూడా ఉపయోగించి కట్టుకోవచ్చు అని చెప్పి అయితే ఇవ్వడం జరిగింది. ఫీజు కూడా ఇంటర్మీడియట్కి వచ్చేసి ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి 200, ఎస్సీ, ఎస్టీకి 150 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది.
అలాగే సిక్స్త్ క్లాస్కి అయితే ఓసీబీసీకి 150 రూపాయలు, ఎస్సీ ఎస్టీకి 100 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. లేకపోతే అప్లికేషన్స్లోకి వెళ్ళినట్లయితే మనం మొదటగా ఇక్కడ క్లిక్ here payment అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇట్లా ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. దీనిలో ముందుగా మనం ఫీజు కట్టాలి కాబట్టి మీరు ఈ వీడియో స్టెప్ బై స్టెప్ నిదానంగా చూసుకొని మీరు ఎలిజిబుల్ అనుకుంటేనే ఫీజు పేమెంట్ అనేది చేసుకోండి. ఎందుకంటే తర్వాత ఒకసారి పేమెంట్ చేశాక మీ అమౌంట్ అయితే రీఫండ్ రావడం అనేది జరగదు కాబట్టి మొదటగా ఇక్కడ అప్లై ఫర్ క్లాస్ అని ఉంది కదా, అక్కడ మీరు ఇంటర్మీడియట్ సెలెక్ట్ చేసుకోవాలి. సిక్స్త్ క్లాస్కి అయితే సిక్స్త్ క్లాస్ అని వస్తుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ క్యాండిడేట్ పేరు అయితే ఇక్కడ మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ ఎస్ఎస్సిలో ఏ విధమైన పేరు ఉందో ఆ విధంగా ఎంట్రీ చేసుకోవాలి. సిక్స్త్ క్లాస్లో అయితే ఆధార్ కార్డులో ఉన్నట్టు మెన్షన్ చేసుకోండి. అలాగే జెండర్ సెలెక్ట్ చేయాలి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనే దాన్ని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. ఇక్కడ క్యాలెండర్లో సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అయినా టైప్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ని ఎంట్రీ చేసుకోవాలి. మీ మొబైల్ నెంబర్ ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే ఇక్కడ do have being Andhra Pradesh అంటే మీరు ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళకి ఆధార్ ఉంటుంది. ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మీ యొక్క కమ్యూనిటీని అంటే మీ యొక్క క్యాస్ట్ని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. అలాగే మీరు హ్యాండిక్యాప్డా కాదా అలా చూపించగానే డీటెయిల్స్ అన్ని ఎంట్రీ చేయగానే ఇక్కడ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఉన్న ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ, మీ యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే ఇక్కడ మీ క్యాప్చాని ఎంట్రీ చేసుకోవాలి. క్యాప్చా ఎంటర్ చేసి కింద accept and terms and conditions అని ఉంది కదా, దాన్ని అయితే ఇక్కడ ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకొని ప్రొసీడ్ పేమెంట్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ప్రొసీడ్ బిల్ డెస్క్లోకి అయితే వెళ్ళి మీ యొక్క పేమెంట్ అనేదాన్ని సక్సెస్ఫుల్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా ఒకసారి పేమెంట్ అనేది సక్సెస్ఫుల్గా చేశాక ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. Your payment was successfully for APMS intermediate కానీ, ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్, 10th class అయితే 10th class admission ఆను. మీరు ఏ రోజు అయితే పేమెంట్ చేస్తారో ఆ డేట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే మీ యొక్క యూజర్ ఐడి, పాస్వర్డ్ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. యూజర్ ఐడి అనేది రావడం జరుగుతుంది. క్యాండిడేట్ ఐడి, యూజర్ ఐడి అంటారు. ఇలా వచ్చిన తర్వాత కింద candidate payment reference ID, payment date, date of birth, gender, Aadhaar number మొత్తం డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. దీనిని మీరు ప్రింట్ చేసి సేవ్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మన ఫర్దర్గా అప్లికేషన్ మూవ్ అవ్వడానికి ఈ డీటెయిల్స్ అయితే ఈ క్యాండిడేట్ ఐడి అయితే కంపల్సరీగా యూజ్ అవుతుంది. మీరు ఇక్కడ click here to fill application ఉంది కదా, దానిని అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు పేజ్ అనేది రీడైరెక్ట్ అయ్యి మళ్ళీ హోమ్ పేజీకి అయితే రావడం జరుగుతుంది.
ఈ విధంగా వస్తుంది. ఆ తర్వాత మీరు ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నాక ఇందాక చెప్పించే కదా అప్లికేషన్ క్యాండిడేట్ ఐడి, ఆ క్యాండిడేట్ ఐడిని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. అలాగే క్యాండిడేట్ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంట్రీ చేసి వెరిఫికేషన్ కోడ్ని ఇక్కడ ఎంట్రీ అంటే ఇక్కడ కింద క్యాప్చర్ ఇచ్చారు కదా అంకెలు, అవి ఇక్కడ ఎంట్రీ చేయాలి. అవి ఎంట్రీ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఒకసారి డీటెయిల్స్ ఎంట్రీ చేసి నేను చెప్తాను. డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయగానే మీకు పేజ్ అనేది రీడర్ మీకు ఈ విధమైన డాష్ బోర్డ్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు హోము, సర్వీసు, రిపోర్ట్స్ అని ఉంటుంది. ఇక్కడ ఉంది కదా అప్లికేషన్ ఫాము, ప్రింట్ అప్లికేషను, అలాగే ఏమైనా సందేహాలు ఉంటే కాల్ సెంటర్ సపోర్ట్ నెంబర్స్ ఉండడం జరుగుతుంది. మనం అప్లికేషన్ పెడుతున్నాం కాబట్టి అప్లికేషన్ ఫామ్ ఉంది కదా, ఇక్కడ బాణం గుర్తు మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనం ఫీజు కట్టేటప్పుడు ఎంట్రీ చేసిన డీటెయిల్స్ డిఫాల్ట్గా అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. వాటిలో వచ్చిన తర్వాత మిగతావి అయితే ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఇక్కడ మీరు పేరు పెడతారు కదా, ఆ పేరులో మీ యొక్క పేరు మాత్రమే ఉంచేసి ఇంటి పేరుని అయితే తీసేయాల్సి ఉంటుంది. ఇంటి పేరుని తొలగించి ఇక్కడ పక్కన సర్నేమ్ అని ఉంది కదా, అక్కడ మీ ఇంటి యొక్క పేరు, మీ ఇంటి పేరుని ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ అనేది డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. ఇంకా ఆ తర్వాత స్క్రోల్ చేసి ఫాదర్ నేమ్ అని ఉంది కదా, ఇక్కడ మీ యొక్క ఫాదర్ నేమ్ని ఎంట్రీ చేయాలి. అలాగే ఇక్కడ మీ మదర్ నేము, ఇక్కడ ఫాదర్ నేమ్ని ఎంట్రీ చేద్దాము. అలాగే మదర్ నేము, అలాగే gender, date of birth, reservation category డిఫాల్ట్గా రావడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క సబ్ క్యాస్ట్ని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈమెయిల్ మ్యాండేటరీ కాదు, ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు, మీ ఇష్టం అది. ఆ తర్వాత మీ యొక్క ఇన్కమ్ అనేది లక్ష లోపు ఉందా లేకపోతే లక్ష దాటి ఉందా, లెస్ దాన్ లక్ష అయితే కనుక ఎస్ పెట్టండి, అంతకంటే ఎక్కువ ఉంటే నో పెట్టండి. ఇలా andhra pradesh చెందిన వల్ల అన్న దానికి ఎస్ పెట్టి ఇందాక పెట్టాం కదా, పెట్టాము. ఇక్కడ డిఫాల్ట్ ఏబుల్డ్ అని ఉంది, అంటే మీరు హ్యాండిక్యాప్డ్ అవునా కాదా అని ఎస్ అయితే ఎస్ పెట్టుకోండి, నో అయితే నో పెట్టుకోవచ్చు. అలాగే whether you are belongs to EWS economical weak section, మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉందంటే ఎస్ పెట్టుకోండి, లేకపోతే నో అని పెట్టండి. ఆ తర్వాత మీరు కట్టిన ఫీజు అమౌంట్ అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ అడ్రస్ కమ్యూనికేషన్స్ అయితే చూపించడం జరుగుతుంది. మీరు ప్రజెంట్ ఏ జిల్లాలో ఉన్నారనేది ఇక్కడైతే ఎంట్రీ చేయాలి. ఇక్కడ మెయిల్ ఐడి కంపల్సరీగా ఎంట్రీ చేయాలని వస్తుంది కాబట్టి మీ మెయిల్ ఐడిని ఇక్కడ ఎంట్రీ చేయండి. పోతే అడ్రస్కు ఫస్ట్ మీ యొక్క జిల్లాని సెలెక్ట్ చేయండి. ఆ తర్వాత మీ మండలము, అలాగే విలేజ్, ఒకవేళ అర్బన్ అయితే మీ యొక్క వార్డు నెంబర్ని అడగడం జరుగుతుంది. మీ యొక్క వార్డు నెంబర్ ఏదో దానిని అయితే మీరు ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే మీ యొక్క డోర్ నెంబరు, అలాగే మీ వీధి పేరు, అలాగే మీ పోస్టల్ పిన్ కోడ్ని ఇక్కడ ఎంట్రీ చేసి కిందకి స్క్రోల్ చేసినట్లయితే మీ యొక్క నేమ్ ఆఫ్ the board అని ఉంది కదా, మీ 10th class details ఇక్కడ ఎంట్రీ చేయాలి. మీరు 10th class ఏ బోర్డులో చదివారు, బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ ఏపీనా అదర్ బోర్డా ఏదో మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీరు 10th class ఎప్పుడు పాస్ అయ్యారు, మంత్ అండ్ పాస్ ఎప్పుడు అనేది ఇక్కడ రాయాలి. రేపు మార్చిలో రాశారు కాబట్టి మార్చి 2025 రాసిన వాళ్ళు అయితే, ఆల్రెడీ పాస్ అయిన వాళ్ళు అయితే ఎప్పుడు పాస్ అయ్యారో ఆ మంత్ ఇయర్ ఇక్కడ రాయాలి. అలాగే ఇక్కడ మీ యొక్క 10th class hall ticket నెంబర్ని ఎంట్రీ చేయాలి. అలాగే మీరు school of district in which candidates is, మీరు 10th class ఏ డిస్టిక్లో చదువుకున్నారో దాన్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. మీరు ఏ స్కూల్లో చదువుకున్నారు, మోడల్ స్కూలా లేకపోతే అదర్ స్కూల్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేయాలి. ఇక్కడ మీ యొక్క పూర్తి స్కూల్ పేరుని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే మీ స్కూలు గవర్నమెంట్ ద్వారా గుర్తింపు పొందిందా లేదా అని ఉంటుంది. గుర్తింపు పొందింది అయితే ఎస్, లేకపోతే అని పెట్టండి. టైప్ ఆఫ్ స్టడీ, మీరు ప్రైవేట్గా చదువుకున్నారా రెగ్యులర్గా చదువుకున్నారా ఇక్కడ సెలెక్ట్ చేయాలి. అలాగే మీరు ఏ మీడియంలో చదువుకున్నారు, తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియం ఉర్దూ మీడియమా ఏదో అనేది సెలెక్ట్ చేసుకోవాలి. కిందకి స్క్రోల్ చేసుకొని మీరు ఏ డిస్టిక్లో ఇంటర్మీడియట్ చదవాలనుకుంటున్నారంటే మోడల్ స్కూళ్ళు మీకు ఏ జిల్లాలో సీట్ కావాలనేది ఇక్కడ సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత ఏ మండలంలో కావాలి, దర్శి మండలమా కనిగిరా, ఇప్పుడు ప్రకాశం సెలెక్ట్ చేస్తే దాంట్లో ఉన్న మండలాలు అయితే చూపించడం జరుగుతుంది. వాటిలో మీకు నచ్చిన దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఏ మండలం సెలెక్ట్ చేస్తారో ఆ మండలంలో ఉన్న స్కూల్స్ అయితే చూపించడం జరుగుతుంది, దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీరు ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్లో సెలెక్ట్ చేయాలనుకుంటున్నారు, ఒకవేళ రెండు గ్రూపులు ఉంటే రెండు సెలెక్ట్ చేసుకోవచ్చు, మూడైనా మీరు మొత్తం సెలెక్ట్ చేసుకోవచ్చు, ఫస్ట్ సెకండ్ థర్డ్గా ఫోర్త్ ఏ గ్రూప్ అయినా కానీ నాలుగు సెలెక్ట్ చేసుకోవచ్చు, ఫస్ట్ ప్రిఫరెన్స్ సెకండ్ ప్రిఫరెన్స్ అలాగా. అలాగే మీరు ఈ విధంగా ఫోటో విడ్త్ హైట్ అనేది ఈ విధంగా వచ్చేటట్టుగా ఫోటోని అయితే అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఫోటోతో పాటు కింద క్యాండిడేట్ సైన్ కూడా వచ్చే విధంగా చూసుకోవాలి.
ఈ విధంగా ఫోటోని అప్లోడ్ చేసుకొని కింద I accept above the declaration అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని ప్రివ్యూ ఫామ్ మీద క్లిక్ చేయాలి. ఇలా ప్రివ్యూ మీద నొక్కగానే మీరు ఎంట్రీ చేసిన డీటెయిల్స్ మొత్తం అయితే ఒకసారి రావడం జరుగుతుంది. ఈ డీటెయిల్స్ మొత్తం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. మీరు ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా లేదా అంటే ఇది ఒకటికి రెండు సార్లు బాగా చెక్ చేసుకొని చూసుకొని ఒకసారి సబ్మిట్ కొట్టారంటే మాత్రం మళ్ళీ మార్చుకోవడం కానీ ఫామ్ ఫిలప్స్ కానీ ఎటువంటి చేంజెస్ అయితే ఇవ్వడం కుదరదు. కాబట్టి మొత్తం డీటెయిల్స్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా మిస్టేక్ ఉందనుకుంటే ఎడిట్ డీటెయిల్స్లోకి వెళ్ళి మళ్ళీ అప్లికేషన్ అయితే ఫిలప్ చేసుకోవచ్చు. ఈ విధంగా మరి మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఇక్కడ సబ్మిట్ ఫామ్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయంగానే మీకు మొత్తం చెక్ చేసుకున్నాక సబ్మిట్ ఫామ్ మీద క్లిక్ చేసుకోగానే మీకు అది "Successfully complete your application with Andhra Pradesh Model School for Intermediate" అని రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ కింద ప్రింట్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. దీన్ని క్లిక్ చేసుకున్నట్టయితే మీకు ప్రింట్ అనేది రావడం జరుగుతుంది. దీన్ని మీరు సేవ్ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే మామూలుగా మీ పీడిఎఫ్లో అయినా కానీ సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఆన్లైన్ అనే అప్లికేషన్ అనేది ఇంటర్మీడియట్కి ఈజీగా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చెక్ చేసుకొని మీరు డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఎంట్రీ చేసుకోండి. ఏమైనా తప్పు పడ్డాయంటే, మళ్ళీ మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ అనేది దీనికి ఉండవు. ఈ విధంగా మీరు ఏపీ మోడల్ స్కూల్కి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే వీడియో మీకు లైక్ చేసి షేర్ చేయండి.